మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా పల్నాడు జిల్లా కోటప్పకొండలో త్రికోటేశ్వర స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రులు పట్టు వస్త్రాలు సమర్పించారు. మంత్రులు గొట్టిపాటి రవికుమార్, హోంమంత్రి అనిత పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
మంచి కార్యక్రమాలు ఏదైతే రాజధాని నిర్మాణం కానీ లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కానీ మేము ఇచ్చే హామీలు అన్ని కూడా నెరవేర్చాము. అన్ని కూడా బాగా ప్రజలకు వెళ్ళాలని చెప్పి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ సుఖశాంతులతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు రావాలి. ఆ దేవుడి దయ వల్ల ప్రజలంతా కూడా బాగుండాలని చెప్పి ఈ ప్రభుత్వం కోరుకుంటుంది.
సుమారుగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అందరికీ కూడా సరైన ఫెసిలిటీస్ అన్ని కల్పించే ఏర్పాటు కూడా చేసాం. ఆ కిందన కూడా హోల్డింగ్ పాయింట్స్ ఉన్నాయి. పైన క్యూ లైన్స్ లో కూడా పిల్లలకి, చంటి పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా butter milk, biscuits, water packets అన్ని ఇస్తున్నాం. మనకి నైట్ అయ్యేసరికి ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి ప్రభలు వస్తాయి ఎక్కువగా. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రజలు కూడా సహకరించండి. ట్రాఫిక్ ఇబ్బందులు ఎవరికీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.